నమస్కారం అండి, అస్సలాము అలైకుం. మనం సోలార్ పిఎం సూర్యఘర్ కింద సోలార్ ప్రాజెక్ట్ చేస్తున్నాము. సో దాదాపు అందరికీ మనము సోలార్ ఏ విధంగా పనిచేస్తున్నాము, కానీ ఇంకా చాలామందికి అవగాహన రావడం లేదు సోలార్ ఏ విధంగా పనిచేస్తుందని. సో మీ మీది ఏదైనా సొంత బిల్డింగ్ ఏదైనా మీ హాస్పిటల్ రన్ చేస్తున్నారా, లేదంటే మీకు ఏదైనా రైస్ మిల్ ఉందా, లేదంటే మీకు ఏదైనా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా రైస్ మిల్ కానీ కమర్షియల్ గోడౌన్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? మీరు నెలకి ఇరవై వేలు ముప్పై వేలు ఇట్లా లక్షల్లో వాటర్ పాయింట్స్ ఉంటే లక్షల్లో కడుతున్నారా? సో ఇంకా మీకు సోలార్ గురించి అవగాహన రాకపోతే నేను ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అంటే నేను ఏదో జరుగుతుంది కదా, జరిగింది చూపిస్తున్నా. సో ఇక్కడ ఫిఫ్టీన్ కిలోవాట్స్ మనం వేసామండి ఒక హాస్పిటల్ పైన. ఫిఫ్టీన్ కిలోవాట్స్ మనం ఇన్స్టాలేషన్ చేసాం. Tata product, Tata solar panels మొత్తం బిగించాము. ఆ ప్రోడక్ట్ వేయడం వల్ల ఫిఫ్టీన్ కిలోవాట్స్కి ఇంతకుముందు ఈ హాస్పిటల్కి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు వేలు అయ్యేది. సో ఈ నెల ఇన్స్టాలేషన్ చేసినాము. మీకు నెక్స్ట్ నెల ఎంత బిల్ వస్తుంది మీకు లైవ్లో ఎగ్జాంపుల్ చూపిస్తాను. అంటే సోలార్ వేసుకుంటే ఎంత మనకు బెనిఫిట్ వస్తుంది, మన కరెంట్ బిల్ ఎంత తగ్గుతుందని. దాదాపు మీకు వాటర్ ప్లాంట్లకి యాభై వేలు లక్ష రూపాయలు కట్టే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళకందరికీ ఒక బెనిఫిట్ అండి. మీరు ఇలాంటి ప్యానల్ చూడండి, ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి ఫిఫ్టీన్ కిలోవాట్స్ ప్యానల్ వేస్తే మనకు సోలార్ ఏ విధంగా పనిచేస్తుంది, మనకు బిల్ ఎంత వస్తుంది అంటే దాదాపు తొంభై శాతం మీరు ఇరవై వేలు కడతా అంటే ఒక ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయలు కడతా అంటే ఒక ఐదు వేలు. సో అలా మొత్తం తగ్గిపోతుంది. సో మీరు అనుకోవచ్చు అంత పెట్టాలంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ మనం అంత ఎలా అని. సో దాని గురించి వర్రీ అయ్యే అవసరమే లేదు. ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉన్నా మనం బ్యాంక్ లోన్తో మేమే ఇప్పిస్తాం అది కూడా. సో మీకు మీకు డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే ఆ లోన్ ప్రాసెస్ కూడా మేమే తిరిగి మీకు చేపిస్తాము. సో ఇంకా మీరు అవగాహన లేకుండా లక్షల్లో బిల్లులు కట్టే అవసరం లేదండి. సోలార్ బిగించుకోవడం చూడండి, ఫిఫ్టీన్ కిలోవాట్ సిస్టమ్ వేస్తున్నాము. ఒకసారి చూడండి, డైలీ సిక్స్టీ యూనిట్స్ జనరేషన్ అవుతుంది. ఒకసారి ప్యానల్ చూడండి, టాటా ప్రోడక్ట్ ఇదంతా. టాటాది ఫైవ్ సెవెంటీ వాట్స్ ప్యానల్స్ ఇవన్నీ, ఫైవ్ సెవెన్ ఎలివేటెడ్ స్ట్రక్చర్ మొత్తం ఇది. సో త్రీ డేస్ బ్యాక్ బిగించాం మొత్తం ఇది కదిరి పట్టణంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ మీద. సో ఇంతకుముందు వీళ్ళకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు వచ్చేది. సో ఈ నెలలో మీకు లైవ్లో ఎగ్జాంపుల్ అంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఎంత కరెంట్ ప్రొడ్యూస్ అయింది, ఎంత జనరేషన్ అయింది కూడా లైవ్లో చూపిస్తాను. అలాగే వాటర్ ప్లాంట్ చేస్తాం, దాంట్లో కూడా అంతే ఫిఫ్టీ కిలోవాట్స్ చేస్తాం, దాంట్లో కూడా బిల్లు లక్ష ఇరవై ఆరు వేలు వచ్చేది. సో సోలార్ బిగించిన ఎంత వచ్చింది? మీరు డబ్బుల గురించి లక్షల్లో పెట్టుబడి పెట్టాలి అనుకునే వాళ్ళకి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. సో దాని గురించి don't worry. ఇంకా మీరు ఎవరైనా వేలలో డబ్బులు కడతా అంటే ఒక్కసారి చూడండి, ఒకసారి ప్లాంట్లో చూడండి, కన్జ్యూమర్తో ఒకసారి మాట్లాడండి. ఒకసారి ఒకసారి ప్లాంట్ చూడండి సార్ ఎంత ఉందో. సో మొత్తం ఇవి ఫిఫ్టీన్ కిలోవాట్స్ ఇరవై ఆరు ప్యానెల్లు వచ్చినాయండి. సో సైజ్ చూడండి ఒకసారి, టాప్ కాన్ ప్యానల్స్ బిగించాము ఇది ఫైవ్ సెవెంటీ వాట్స్ ప్యానల్స్ ఇవన్నీ. సార్ మీరు చూడండి ఒకసారి.
మనం ఏదో సోలార్ వేస్తాము వేస్తాము కదండి, వేసి ఆల్రెడీ కమర్షియల్ బిల్డింగ్ కింద దాదాపు ఒక ఇరవై సిస్టమ్స్ ఇంతవరకు కదిరిలో వేస్తాము. సో ఇంకా ఎవరైనా దీని గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఎంక్వైరీ కావాలంటే ఫోన్ చేయొచ్చు. మీరు లైవ్లో ఎగ్జాంపుల్ చూపిస్తాము. సో మీ బిల్ ఎంత వస్తుందో ఒకసారి బిల్ తీసుకొని వస్తే మీరు ఎంత కడుతున్నారు, యాభై వేలు కడుతున్నారా ఇరవై వేలు కడుతున్నారు చూపిస్తే మీకు ఎంత అవసరము అది కూడా మేము చెప్తాము. మీకు ఏం బ్యాంక్ ప్రాసెస్ ఉంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలా, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే ఆ బ్యాంక్ ప్రాసెస్ కూడా మేమే చేస్తాము. సో ఇంకా కదిరిపట్టణంలో కానీ చుట్టుపక్కల మదనపల్లి కానీ పుట్టపర్తి కానీ గోరంట్ల కానీ ఇలాంటి ప్రదేశాల్లో ఎవరైనా సోలార్ వేసుకోవాలనుకుంటే నేనేమంటానంటే సోలార్ మీరు వేసుకొని రిజల్ట్ చూపిస్తే ఇక్కడ లైవ్లో చూసి మీరు కావాలంటే మళ్ళీ కాంటాక్ట్ కావండి. Thank you so much.